దానికి చందన్ కవిత చదివిన దానికి నిజామాబాద్ జిల్లాలో రెండు చెరువుల కవితలు ఉన్నాయి కదా అని నాకు అప్పుడు అనిపించింది. నా చెరువు కవిత చాలా ప్రయాణం చేసింది. అది ఎంత దాకా ప్రయాణం చేసిందంటే, నిరంజన్ రెడ్డి మంత్రి గారు ఉండేవారు, వారికి నచ్చి దాన్ని మిగతా వాటిలోకి చేయించాడు. వీరి కవిత ఏమిటంటే ఇన్నర్ వరల్డ్. నేను చెరువుని అవుట్ వరల్డ్లో చెప్పాను, ఇన్సైడ్ అండ్ అవుట్ సైడ్ అని అంటాం. ఈ చెరువుని అవుట్ సైడ్ని నేను బాగా చెప్పడానికి ప్రయత్నం చేశాను, చందన్ రావు ఇన్సైడ్ చెప్పడానికి ప్రయత్నం చేశాడు. చెరువు అంటుంది, ఊరితో మాట్లాడుతుంది, ఊరు మనుషులతో మాట్లాడుతుంది. మీకు ఎప్పుడైనా నేను అన్యాయం చేశానా? నాలుగు చుక్కలు పడితే నేలలో దాచిపెట్టి మీకు ఇచ్చాను కదా. చెరువు ఎంతగా చెప్తుందంటే, నేను ఎప్పుడైనా చేప పిల్లలను తిన్నానా? పెంచాను కదా, తిన్నది మీరే కదా. మీ పశువులకు, మీ పొలాలకు, మీ ఇంటికి ఎవరిచ్చారు నీళ్లు? నేనే కదా దాచిపెట్టి ఇచ్చినది. ఆ చెరువు చెప్పుకుంటూ చెప్పుకుంటూ చివరకు వెళ్ళిపోతే, చివరగా చదువుతున్నప్పుడు చెరువే ప్రాధేయపడుతుంది ఈ లోకంతో, ఆ ఊరితో. అది అద్భుతమైన కవిత నా దృష్టిలో. అలాగే ఇందులో పిట్ట మీద కూడా అద్భుతమైన కవిత రాశాడు. అది చాలా మంచి కవిత. ఇది మొదటగా వేశాడు పిట్ట పిల్ల. ఇది కూడా నాకు బాగా నచ్చింది, చెప్దామని ఉంది, సమయం లేకపోవటం వల్ల చెప్పటం లేదు. ప్రకృతి మీద చాలా కాంక్ష ఉన్న కవి. అందువలన పిచ్చుకలైనా ప్రకృతిలో ఉన్న దృశ్యాలైనా కవిత్వీకరించుకోవటంలో కృష్ణశాస్త్రిలాగా చేయటానికి ప్రయత్నం చేశాడు. అయితే ఇందులో ఉన్న కవితలన్నీ చదివినప్పుడు మీలాంటి వారు ఈ పుస్తకం ఇంటికి వెళ్ళిన తర్వాత ఠుమ్రీలు ఎక్కువ చదువుతారు. మరొకటి, ఇంతవరకు ఎవరూ రాయని కవితలు కూడా కొన్ని ఉన్నాయి ఇందులో. నా నిజామాబాద్ అని ఒక కవిత ఉంది. ఇదేం కవిత, అందరి నిజామాబాద్ కదా, నా మా నిజామాబాద్ అనకుండా నా నిజామాబాద్ అంటాడేంటి ఈ కవి అని కూడా నేను చదివాను. కానీ నేను నిజామాబాద్లో ఇన్ని రోజులు తిరిగాను కానీ ఒక్కరోజు నిజామాబాద్ మీద రాయలేదే. ఎంతగా స్పర్శించిపోయాడు. ఎప్పుడైనా మనుషులు ఎంతసేపు మాట్లాడినా ఆనందం దొరకదు, స్పర్శ తగిలినప్పుడే ఆనందం ఉంటుంది. మనిషి చేతి చెయ్యికి తగిలినప్పుడే కలిగేంత స్పర్శ ఈ ప్రపంచంలో మరొక దాంతో జరగదు. కానీ మనోస్పర్శతో ఈ నేలను చూసి వ్రాయటానికి ప్రయత్నం చేశాడు. అలాగే తన చుట్టూ ఉన్నవన్నీ తీసుకుని వ్రాశాడు. మాకు మాత్రం ఇప్పటికీ ఈ పుస్తకం వేస్తున్నప్పటికీ నేను ఏమన్నానంటే, కార్బన్ కన్యా అని ఒక కవిత రాసేవాడు మేము చదువుకునే రోజుల్లో. టైపులు ఇంకప్పటికి రాలే, టైప్ మిషన్స్. కార్బన్ పేపర్ పెట్టి రాసేవారు. ఆయన పాపం క్లర్కు కార్బన్ కాగితం పెట్టి రాసేవాడు. అయితే అప్పుడు దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ కవిత రాశాడు. చందన్ అనగానే కార్బన్ కన్యనే గుర్తుకొచ్చేది, టైపిస్టే గుర్తుకొచ్చేవాడు. అయితే ఆ కవిత ఈ పుస్తకంలో నేను ఎన్నిసార్లు వెతికినానంటే, అబ్బాయి ఒక అమ్మాయి ఎప్పుడు మాట్లాడుతుందా అని ఎదురు చూసినట్లుగా ఎంత వెతికినా ఈ పుస్తకంలో ఆ కవిత దొరకలేదు నాకు. సో మాకు మొట్టమొదట ఆయనని ప్రేమింపచేసిన కవిత అది మాకు. కాబట్టి అది అద్భుతమైన కవిత. అలాంటివి ఈ ఈయనకి ఎంత గొప్ప ఆశ ఉంటుంది అని అంటే, ఆకాశం మీద ఫోటోగ్రాఫ్ అని ఇప్పుడు మనం సంతకాలు చేస్తుంటాం కదా, ఆకాశం మీద సంతకం చేయాలని ఉందట ఆయన కోరిక. చాలా అద్భుతమైన కవిత, చిన్న కవితనే అది. కానీ ఒక ఇమాజినేషన్, కవి అంటేనే ఇమాజినేషన్ కదా. భావుకత లేనివాడు కవి కాలేడు. ఎవరో కొందరు కవులు అవుతారు, ఉపమాలంకారాలు రాసుకునేవారు, పోలికలు, లేకపోతే రూపకాలు. ఉత్ప్రేక్షలో దిట్టైన వాడే కవి అవుతాడు నా దృష్టిలో. ఉత్ప్రేక్ష లేకపోతే కవి రావడం అసాధ్యం. కనుక ఆకాశం మీద మనమేమో చెక్కు బుక్క మీద చెక్కు మీద సంతకం చేద్దామనుకుంటాం, లేదా జీతం కోసం సంతకం చేద్దాం అనుకుంటాం. ఈ కవి ఆకాశం చేతి చేతికి అందదు, అది ఎవరికి అందిందని. ఆకాశం చేతికి అందదు, అది ఎవరికి అందిందని, అది ఎవరికి అందనిది. అంత పెద్ద ఆకాశం నాలాగే ఎంత ఒంటరిదో. That is philosophy. ఆకాశమేమో మామూలుగా చెప్తుంటాడు, కానీ సందు దొరికితే చాలు తనదైన తత్వాన్ని అందులో ఇముడింపజేస్తాడు. ఈ కవితలన్నీ చదవండి. ప్రతి కవితలో మొదట మనందరినీ చేపలు పట్టేవాడు నట్టను ఎలా వేసి చేపను పడతాడో సరదాగా చేపలు పట్టేటట్టు వేస్తాడు. రెండు పాదాలు కాగానే మనం అందులో పడిపోతాం, చేపపిల్ల దొరికిపోతుంది. అంత అద్భుతంగా. అలాగే ఎంత ఒంటరిదో. చిన్నప్పటి నుంచి నాదో పెద్ద ఆశ. ఒంటరికి ఒంటరే కదా ఆశపడేది. ఇప్పటికి కూడా దొందు దొందే అంటారు ఇప్పటి కాలంలో. ఆశపడే ఆశ, ఎప్పటికైనా ఆకాశం మీద నా పేరు రాసుకోవాలని. ఎంత గొప్ప మాట అంటే తెలుగు సాహిత్య చరిత్రలో ఆకాశంని తెలుగు సాహిత్య చరిత్ర అనుకుంటాం. దానిలో ఎక్కడైనా నా పేరు రాసుకోవాలని, సంతకం ఉండాలని అని భావించుకున్న కవి. ఇలాంటివి నిజామాబాద్ మీదనే కాదు, ఈ సభలో ప్రధానమైనది ఇంకొకటి చెప్పి ముగించాల్సిన అవసరం ఉంది.
ఇందులో అభ్యుదయ కవిత్వం ఉంది, ఆత్మాశ్రయ కవిత్వం ఉంది, అనుభూతి కవిత్వం ఉంది, మానవతా కవిత్వం ఉంది. ఇవన్నీ పక్కకు పెడితే తెలంగాణ ఉద్యమ కాలంలో కూడా అద్భుతమైన కవితలు రాశాడు. అవి ఒక్కటి రెండు చెప్పి నేను ముగించేస్తాను. తెలంగాణ మనందరము తెచ్చుకున్నది. ఒక కవిగా ఈ ప్రాంతంలో శంకరం వినే ఉంటాడు. ఈ ఆయన తెలంగాణ ఉద్యమంలో నేను ఇక్కడికే వచ్చాను. మొట్టమొదట తెలంగాణ రచయితల వేదిక వచ్చినప్పుడు నన్ను ఒక్కరిని పంపించారు ఇక్కడ క్యాన్వా చేయమని. ఒక్క నా కొడుకు రాలేదు కవి. అందరికి పిలిచి ఇక్కడ ఇదే ఇదే ప్లేస్, ఇంకెక్కడో కాదు. చిట్ట చివరకు ఎంత బాధపడ్డానంటే అయ్యో ఈడ సభ పెట్టడం ఎలా అనుకుంటే, మనకు ఏ ఊరైతే ఉందో పక్కకు అందులో నుంచి లింగం ఒక్కడొచ్చాడు ఆ రోజు. సార్ ఎవ్వరు లేరు కదా, ఛాయ్ తాగి నేను ఒక పాట పాడతాను నువ్వు విడిపో అని అన్నాడు. మొట్టమొదటి చెప్తున్నాడు, లింగం వచ్చి తెలంగాణ మీద పాట పాడినాడు. రెండోసారి వచ్చినప్పుడు పది మంది వచ్చారు. ఇక మూడోసారి రాగానే యాభై మంది ఇక్కడ సభ పెట్టినాం మనం అప్పుడు. ఆయన ఒక కవిత రాశాడు, చాలా విలువైంది, నా తెలంగాణ అని. ఈ తెలంగాణను ఆయన నాలుగైదు రకాలుగా చూశాడండి. భౌతిక తెలంగాణను చూశాడు, సామాజిక తెలంగాణను చూశాడు. ఈ రెండే కాదు, మూడవది సాంస్కృతిక తెలంగాణను కూడా చూశాడు. సాంస్కృతిక తెలంగాణలో అవ్వ చేతి బువ్వ అని ఒక అద్భుతమైన కవిత ఇందులో ఉంది. మీరు స్థిరంగా ఇంటికి వెళ్ళి చదవండి. అయితే భౌతిక తెలంగాణ ఆయన చాలా సరదాగా రాస్తాడు కదా, కానీ లోపల ఏదో గెలగిచ్చినట్టు ఉంటుంది. ఏమంటాడంటే పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో ఉద్యమ ఊరేగింపులో తగిలిన చిప్ప పోలీసు లాఠీ దెబ్బ. ఇది కవిత్వనా? ఇందులో ఏమైనా కవిత్వం పాడైందా? ఏంది పంతొమ్మిది వందల, ఇది చందన్ రాశాడా? పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో ఉద్యమ ఊరేగింపులో తగిలిన చిప్ప పోలీసు లాఠీ చార్జ్, ఈ లాఠీ పోలీసు లాఠీ దెబ్బ. మనకి ఇందులో ఏమీ కవిత్వం కనిపించదు. తర్వాత రెండు పాదాలు రాగానే అవును కదా అని అనిపిస్తుంది. ఏమంటాడు? మొన్న అరవై ఎనిమిదిలో పోలీసు వాడు దెబ్బ కొట్టాడు. రెండు వేల పద్నాలుగు జూన్ రెండున నొప్పి మానింది. పైకి చూస్తే చిన్న పదం నొప్పి మానింది అని అన్నాడు. అరవై ఎనిమిదిలో పోలీసు వాడు దెబ్బ కొడితే తెలంగాణకు, తెలంగాణ నీళ్లు, నిధులు, నియామకాల, ఆర్థిక, రాజకీయ, సాంఘిక పోరాటాల అన్నిటికీ దెబ్బ అటాక్ జరిగితే రెండు వేల పద్నాలుగు జూన్ రెండున నొప్పి తగ్గింది. ఈ చిన్న మాటతో ఏమి అందులో లేదు, కానీ అద్భుతమైన కవితగా అల్లటానికి ప్రయత్నం చేశాడు. మన మన తెలంగాణ ఆంధ్ర వాళ్ళకు ఒక మాట చెప్పాడు.
లగ్గ పిల్లు పిల్ల అని అన్నాడు. చాలామందికి ఇది అర్థం కాదు. లగ్గం పిల్ల, దీన్ని మనం కొద్దిగా విడదీస్తే లగ్గపు పిల్ల. తెలంగాణ ఎప్పుడూ లగ్గపు పిల్లలాగా ఉంటుంది అని అన్నాడు. రండి, ఈ ఆడి నుంచి వచ్చారు, రండి, తినండి, ఉండండి, మాతో కలిసి ఉండండి, మాకే అభ్యంతరం లేదు. ఆంధ్ర వాళ్ళతో చెప్తున్నాడు ఈ కవితలో, మాకే అభ్యంతరం లేదు, మరి మాతోనే ఉండండి, కానీ ఈసుంట సంధిస్తే ఇల్లంతా నాదంటే ఎట్లా? ఆనాటి కాలంలో గూడ అంజయ్య పాట చాలా ప్రసిద్ధి చెందింది. అలాంటి పాటతో రాసినాడు. ఇలాంటివి అద్భుతమైన కవితలు ఇందులో ఉన్నాయి. కనుక ఈ పుస్తకాన్ని చందనాగ్ని చదివితే నాలో ఏ ఏ లోపాలున్నాయో ఈ అగ్నిలో వేసి దహింప చేసుకునేంత శక్తి ఈ కవితలకు ఉందని, ఈ పుస్తకానికి చందనానికి గౌరవం తక్కువ రావచ్చు కానీ రాబోయే సమాజంలో చందనం యొక్క చందనాగ్నికి తప్పనిసరిగా తెలుగు సాహిత్య చరిత్ర గుర్తిస్తుందని, గుర్తించి గౌరవం కూడా లభించగల స్థితి ఈ పుస్తకానికి వస్తుందని భావిస్తూ, నాకు ఈ కొద్దిసేపు ఎక్కువసేపు మాట్లాడవచ్చు, కానీ ఒక విహంగ వీక్షణం చేద్దాము మిత్రుడికి అనే దృష్టితో నేను ఇంతసేపు మాట్లాడాను, విన్నారు. మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను.